హైదరాబాద్ చుట్టూ మూడు భారీ రైల్వే టెర్మినళ్లు, ఔటర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో నిర్మాణాలు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపిన అధికారులు. సో మీరు ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్కి ఔటర్లో మూడు రైల్వే టెర్మినల్ అయితే రాబోతున్నాయన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే రైళ్ల రద్దీ నేపథ్యంలో హైదరాబాద్ మహానగరం చుట్టూ కొత్తగా మూడు భారీ రైల్వే టెర్మినల్ అయితే నిర్మించేందుకు రైల్వే శాఖ ప్రణాళికలు రూపొందించింది. ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా నుండి నగరాలకు శివారు ప్రాంతాల్లో రైల్వే టెర్మినల్ అయితే ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే రైలును ఆయా నగరాల మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్లే ఎక్స్ప్రెస్లను వాటి శివారు ప్రాంతాలకు పరిమితం అయితే చేస్తున్నారు. అదే రీతిలో హైదరాబాద్ చుట్టూ మూడు రైల్వే టెర్మినల్ అయితే ఔటర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో నిర్మించేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలు రూపొందించింది. వరంగల్ మార్గంలో చర్లపల్లి టెర్మినల్ నిర్మించి అందుబాటులోకి తీసుకురాగా, వికారాబాద్ ముంబై మార్గంలో నాగులపల్లి టెర్మినల్ డిమాండ్ అయితే ఇప్పటికే ఉంది. దీంతోపాటు మహబూబ్నగర్, బెంగళూరు, మనకి జూకల్, శంషాబాద్, నిజామాబాద్, నాందేడ్, డబిల్ డబిల్పూర్, మేడ్చల్ మార్గంలో కొత్త టెర్మినల్పై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. ప్రతిపాదన ఈ స్టేషన్ల వివరాల్ని సీఎం రేవంత్ రెడ్డితో సమావేశంలో అయితే దక్షిణ మధ్య రైల్వే దృష్టికి తీసుకొచ్చింది. ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేలా ప్రస్తుతం సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి అధికంగా ఉంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి స్టేషన్లకు చేరుకునేందుకు గంట గంటన్నర సమయం పడుతుంది. ఉదయం ఆయా స్టేషన్లో ప్లాట్ఫామ్ల సమస్య అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ మూడు టెర్మినల్ అందుబాటులోకి అయితే తెచ్చిందన్నమాట. అంటే తీసుకురాబోతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు కోట్ల జనాభా దాటనున్న హైదరాబాద్ నగరం, అందువల్ల దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే వివరాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మనకి నాగులపల్లి టెర్మినల్లో ఇరవై ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. జూకల్లో పద్దెనిమిది, డబిల్పూర్లో పద్నాలుగు, లిఫ్ట్ లైన్లు ఏమో నాగులపల్లిలో పద్నాలుగు, జూకల్లో జూకల్లో అయితే మనకి పన్నెండు, డబిల్పూర్లో అయితే మనకి పదన్నమాట. డబ్లింగ్ మనకి స్టేబ్లింగ్ లైన్లు అనమాట ఇవి ఇరవై నాలుగు, ఇరవై, పద్నాలుగు. కావాల్సిన భూమి ఎన్ని ఎకరాలు అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ రోజుకి ఎంతమంది ప్రయాణికులు అంటే లక్షల్లో అయితే ఉన్నారన్నమాట. రైలు రాకపోకలు ఒక్కొక్క దాంట్లో మనకి చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు రైళ్ళు అయితే ప్రయాణం చేస్తాయి. సో ఈ విధంగా మహానగరం అయితే మరింత మహానగరం కాబోతుంది. ఎవరైతే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారో వారందరూ కూడా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే ఒక్కసారి ఇది పూర్తయితే మరింత నగరం మరింత బెనిఫిట్ అయితే రాబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.